నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఆశ్వీజ శుద్ధ చవితి రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు అలంకరిస్తారు. మంగళప్రదమైన దేవత శ్రీ మహాలక్ష్మి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్టరాక్షస సంహారాన్ని చేయటం ఒక అద్భుతమైన ఘట్టం. మూడు శక్తుల్లో ఒకటి అయిన శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హాలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. లోకస్థితికారిణిగా ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైన అమృత స్వరూపిణిగా శ్రీ దుర్గమ్మ ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులను అనుగ్రహిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని సందర్శించడం వలన భక్తులందరికీ అష్టైశ్వర్య ప్రాప్తి, విజయము లభిస్తాయి. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమసోజ్వల ఫాలదేశం. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వీజ శుద్ధ పంచమి రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. ఈ అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి ఆరాధించే భక్తులను ఉపాసకులను అనుగ్రహిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేతపట్టుకొని మహాకామేశ్వరాంకి అయి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు మహాకామేశ్వరుడుగా శ్రీ అమ్మవారు మహాత్రిపుర సుందరీదేవిగా పూజలందుకుంటున్నారు. దేవానాం కార్యసిద్ధ్యర్థం ఆవిర్భవతి సాయధా ఉత్పన్నేతి తదా లోకై సానిత్యా ప్రభుదీయతే. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఆశ్వీజ శుద్ధ షష్ఠి రోజున అమ్మవారికి శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. శ్రీచండీ అమ్మవారు శ్రీచండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లే. శ్రీ అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారడం, భక్తుల సంకల్పాలు నెరవేరి విజయం సిద్ధిస్తాయి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం ఆశ్వీజ శుద్ధ సప్తమి రోజున అమ్మవారికి శ్రీ సరస్వతీదేవిగా అలంకారం చేస్తారు. శ్రీ కనకదుర్గ అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరిస్తారు. మూలా నక్షత్రం శ్రీ అమ్మవారి జన్మ నక్షత్రం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శక్తి రూపాలతో దుష్ట సంహారం చేసిన శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున వాగ్దేవతామూర్తి అయిన సరస్వతి అవతారంలో భక్తులను అనుగ్రహిస్తారు. సరస్వతీదేవిని సేవించడం వలన విద్యార్థిని విద్యార్థులు సర్వ విద్యలలో విజయం పొందుతారు. మూలా నక్షత్రం నుండి విజయదశమి వరకు విశేష పుణ్యదినాలుగా భావించి భక్తులు శ్రీ దుర్గమ్మను ఆరాధిస్తారు. భక్తజనుల అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించే జ్ఞానప్రదాయని శ్రీ సరస్వతీదేవి. శ్రీ సరస్వతీదేవి దర్శనం అఖిల విద్యాభ్యుదయ ప్రదాయకం. సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే భయేభ్య స్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సెప్టెంబర్ ముప్పైవ తారీఖు మంగళవారం ఆశ్వీద శుద్ధ అష్టమి రోజున అమ్మవారు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. లోకకంటకుడైన దుర్గామాసురుడు అనే రాక్షసుడిని సంహరించి దుర్గతులను పోగొట్టి దుర్గగా వెలుగొందినది. లోకకంటకుడు దుష్టరాక్షసుడైన దుర్గామాసురుణ్ణి వధించిన శ్రీ దుర్గాదేవిగా కీలాద్రిపై స్వయంగా శ్రీ అమ్మవారు ఆవిర్భవించింది. దుర్గే దుర్గతి నాశిని అనే వాక్యం భక్తులకు శుభాలను కలుగచేస్తుంది. శరన్నవరాత్రులలో దుర్గాదేవిని అర్చించడం వలన దుర్గతులను పోగొట్టి సద్గతులను ప్రసాదిస్తుంది. సమస్త దేవతా స్వరూపిణి విశ్వపూజిత అయిన శ్రీ దుర్గమ్మవారి దర్శనం వలన సకల శ్రేయోదాయకం అవుతుంది. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అక్టోబర్ ఒకటవ తారీఖు బుధవారం ఆశ్వేద శుద్ధ నవమి రోజున అమ్మవారు భక్తులకు శ్రీ మహిషాసురమర్దినీ దేవిగా దర్శనమిస్తారు. అష్టభుజాలతో అవతరించి సింహవాహిని అయి దుష్టుడైన మహిషాసురుణ్ణి సంహరించి శ్రీ దుర్గాదేవి దేవతల, ఋషుల, మానవుల కష్టాలను తొలగించింది. మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో ఉన్న శ్రీ అమ్మవారిని దర్శించడం వలన అరిషడ్వర్గాలు నశిస్తాయి. తత్ఫలితంగా సాత్విక భావం ఉదయిస్తుంది. సర్వదోషాలు పటాపంచలవుతాయి. ధైర్య స్థైర్య విజయాలు చేకూరుతాయి. అంబా శాంభవి చంద్రమౌళిరబళ పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతీ శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.
అక్టోబర్ రెండు గురువారం ఆశ్వీజ శుద్ధ దశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. చెరుకుగడను వామహస్తముతో ధరించి దక్షిణహస్తముతో అభయాన్ని ప్రసాదిస్తూ శ్రీ షోడాక్షరి శ్రీ షోడశాక్షరి మహామంత్ర స్వరూపిణిగా శ్రీచక్రరాజ అధిష్టాన దేవతగా వెలుగొందే శ్రీ రాజరాజేశ్వరీ దేవిని దర్శించి అర్చించడం వల్ల సర్వశుభములు కలుగుతాయి. దసరా ఉత్సవాలు సంపూర్ణ పుణ్యాన్ని అందరికీ అందింపజేసే అపరాజిత అపరాజితాదేవిగా, చల్లని తల్లిగా శ్రీ కనకదుర్గ అమ్మవారు శ్రీరాజరాజేశ్వరీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు. అమ్మను సేవించి జీవితాన్ని ధన్యం చేసుకుందాం. సకల శుభాలు, విజయాలు శ్రీ అమ్మవారి దివ్య దర్శనం ద్వారా మనకు లభిస్తాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో అలంకారాల తరువాత అతి ముఖ్యమైన ఘట్టం హంసవాహన తెప్పోత్సవం. అక్టోబర్ రెండు గురువారం ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున దసరా ఉత్సవాల్లో ముగింపులో భాగంగా విజయదశమి రోజున ఇంద్రకీలాద్రి అధిష్టాన దేవత శ్రీ కనకదుర్గాదేవి, శ్రీ మల్లేశ్వర స్వామివార్లను పవిత్రమైన కృష్ణానదిలో నిర్వహించే హంసవాహన సేవ కనుల పండుగగా తిలకించడానికి లక్షలాది భక్తకోటి ఉవ్విళ్ళూరుతుంది. ఈ జలవిహారాన్ని చూడముచ్చటైన వేడుకగా అభివర్ణించవచ్చు. తెప్పోత్సవంగా పిలిచే హంసవాహన సేవలో త్రిలోక సంచార త్రిలోక సంచారానికి గుర్తుగా శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్లను పవిత్ర కృష్ణానది తీరంలో మూడుసార్లు ప్రదక్షిణలతో కూడిన జలవిహారం నిర్వహించబడుతుంది. విశ్వావసు నామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల గురించి, తెప్పోత్సవం గురించి తెలుసుకున్నారు కదండి. ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా మహోత్సవ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.